శ్రీవారి పరకామణి అంటే ఏంటి? శ్రీవారి సొమ్మును అక్కడే ఎందుకు లెక్కిస్తారు? పరకామణిలో శ్రీవారి సొమ్ము లెక్కింపు ఎప్పటి నుంచి జరుగుతోంది? అసలు ఈ లెక్కింపు విధుల్లో పాల్గొనేవారెవరు? వారిని టీటీడీ ఎలా ఎంపిక చేస్తుంది? పరకామణిలో శ్రీవారి సొమ్ము దొంగిలించకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? Let's watch.
నిత్య కళ్యాణం పచ్చతోరణంలా వెలిగిపోయే తిరుమల శ్రీవారి సన్నిధి భక్తుల పాలిట పెన్నిది. శ్రీవారి ఆలయానికి ఎంత చరిత్ర ఉందో పరకామణికి కూడా అంత చరిత్ర ఉంది. శ్రీవారి ఆలయ చరిత్రలో పరకామణికి ఓ విశిష్ట స్థానం ఉంటుంది. పరకామణి అంటే కేవలం నగలు, నగదు లెక్కించే స్థలం మాత్రమే కాదు, అంతకు మించి అంటోంది ఆలయ చరిత్ర. తరతరాల నుంచి శ్రీవారికొస్తున్న నగదు, కానుకలను లెక్కించే కార్యక్రమాన్ని పరకామణి అని పిలుస్తున్నారు. తిరుమల శ్రీనివాసుడి హుండీ నిత్యం కానుకలతో కళకళ్లాడుతుంది. శ్రీమంతుల నుంచి సామాన్యుడి దాకా తమ స్థాయిని బట్టి రకరకాల కానుకలను శ్రీవారికి భక్తులు సమర్పిస్తారు. ఈ హుండీనే కొప్పెర అని కూడా అంటారు. శ్రీనివాసుడికి ఆయన మామ ఆకాశరాజు నుంచి వచ్చిన కానుకల నుంచి నేటి భక్తులు సమర్పించే కానుకల దాకా అన్నీ హుండీలోనే సమర్పిస్తారు. శ్వేత వస్త్రంతో కూడిన గంగాళాన్ని భక్తులు హుండీగా పిలుస్తారు. హుండీ ద్వారా స్వామివారికి రోజుకు కోట్ల రూపాయల ఆదాయం వస్తోంది. శ్రీవారి హుండీ ఆదాయం ఎప్పటికప్పుడు రికార్డులను బద్దలు కొడుతోంది. బంగారం, వెండి ఆభరణాలతో పాటు స్థిరాస్తుల దస్తావేజులు, వస్త్రాలతో విదేశాల నుంచి వచ్చే భక్తులు విదేశీ కరెన్సీని కూడా సమర్పిస్తారు. శ్రీవారి కొప్పెర హుండీగా పరిగణించే గంగాళం కానుకలతో నిండిన తర్వాత లెక్కింపు కోసం పరకామణికి చేర్చుతారు. ఈ గంగాళాలను విజిలెన్స్, ఆలయ అధికారులు, బొక్కసం సిబ్బంది సమక్షంలో తెరిచి లెక్కిస్తారు. 1990 నుంచి ఈ విదేశీ కరెన్సీ శ్రీవారి హుండీకి రావడం పెరిగిందని పరకామణి రికార్డులు వెల్లడిస్తున్నాయి. 1965 వరకు హుండీ లెక్కింపు బంగారు వాకిలి వద్దే జరిగేది. ఆ తర్వాత కానుకలు రావడం పెరగడంతో హుండీ లెక్కింపునకు ఆలయ ప్రాంగణంలోని ప్రత్యేక స్థలాన్ని కేటాయించారు.
భక్తులు సమర్పించే కానుకలతో రోజు 12 నుంచి 14 గంగాళాలు నిండుతాయి. ఈ గంగాళాలను బంగారు వాకిలి వద్దకు తరలించి ఏకాంత సమయానికి స్ట్రాంగ్ రూమ్కు చేరుస్తారు. పరకామణిలో పదుల సంఖ్యలో సీసీ కెమెరాల నిఘా నేత్రాల నడుమ కట్టుదిట్టంగా హుండీ కానుకలను లెక్కిస్తారు. అయితే ఇంత నిఘా ఉన్న రవికుమార్ చాలా ఏళ్లు విదేశీ కరెన్సీని ఎలా బయటకు తరలించాడన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. 2012 ఆగస్టు 20న పరకామణి సేవను టీటీడీ ప్రారంభించింది. ప్రభుత్వ, ప్రైవేటు బ్యాంకులు, బీమా సంస్థలు, ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసి రిటైర్ అయిపోయిన వారు పరకామణిలో స్వచ్ఛంద సేవలను అందించేందుకు టీటీడీ అవకాశం కల్పించింది. దీనికోసం ఆన్లైన్లో అప్లై చేసుకుని పరకామణి విధులకు హాజరవుతారు. అయితే గతంలో శ్రీవారి హుండీ లెక్కింపు సమయంలో పలువురు దొంగలు చేతివాటం ప్రదర్శించిన ఘటనలు ఉన్నాయి. కానీ పరకామణిలో దొంగతనాలు జరగకుండా ఇంత టెక్నాలజీ ఉన్నా ఎలా సొమ్మును ఎత్తుకెళ్తున్నారని భక్తులు ప్రశ్నిస్తున్నారు. పరకామణి విధుల్లో ఉండే సిబ్బందికి అనేక ఆంక్షలున్నా ఇలాంటి ఘటనలు ఎలా జరుగుతున్నాయన్న అనుమానాలు భక్తులను అయోమయానికి గురిచేస్తున్నాయి. పరకామణి నుంచి విదేశీ కరెన్సీని ఎత్తుకెళ్లే పని నిందితుడు రవికుమార్ ఒక్కడి వల్లే కాదని, పరకామణిలో పనిచేసే మరికొంతమంది ఉద్యోగుల సహకారం ఉండి ఉంటుందన్న అనుమానాలు భక్తుల నుంచి వ్యక్తమవుతున్నాయి.
తిరుమల శ్రీవారి ప్రతిష్టను మసకబార్చేందుకు అనేక మంది అనేక రకాలుగా ప్రయత్నిస్తున్నా అటు పాలక మండలి ఇటు ప్రభుత్వం పట్టించుకోవటం లేదన్న విమర్శలు మొదట్నుంచి ఉన్నాయి. పరకామణిలో దొంగతనాలు, మాడ వీధుల్లో రీల్స్ చేయటం, ఆలయం వెలుపల ఫోటోలు తీయటం, లడ్డూ కల్తీ, ఇలా ఒకటా రెండా అనేక వివాదాలు తిరుమల ఔన్నత్యాన్ని దెబ్బతీస్తున్నాయన్న అసంతృప్తి భక్తుల నుంచి వ్యక్తమవుతోంది.
శ్రీవారి భక్తుల విశ్వాసాన్ని తిరుమలలో జరుగుతున్న పలు ఘటనలు ఎప్పటికప్పుడు దెబ్బతీస్తూనే ఉన్నాయి. ఒకటా రెండా అనేక వివాదాలు ఎప్పటికప్పుడు తిరుమలను వార్తల్లో నిలిచేలా చేస్తున్నాయి. ఏటా శ్రీవారిని నమ్మి వేల కిలోమీటర్ల నుంచి భక్తులు వచ్చి వందల కోట్లను సమర్పిస్తుంటే శ్రీవారి ఆలయాన్ని నిర్వహించడంలో మాత్రం అధికారులు విఫలమవుతున్నారన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
tirumalaలోని అన్ని విభాగాల్లో అవినీతి పెరిగిపోయిందన్న ప్రచారం జరుగుతోంది. ఏళ్లుగా ఇక్కడే పనిచేస్తున్నాం, తమనెవరు పట్టుకుంటారులే అన్న ధైర్యంతో తిరుమల తిరుపతి దేవస్థానంలోని కొందరు ఉద్యోగులు అందిన కాడికి దోచుకుంటున్నారన్న చర్చ తిరుపతిలో జోరుగా సాగుతోంది. పట్టుబడితే దొంగ, లేకపోతే దొర అన్న చందంగా కొందరు అధికారులు వ్యవహరిస్తున్నారని అంటున్నారు. tirumalaలో ఉన్నత స్థానంలో ఉన్న కొందరు అధికారుల ఆస్తుల చిట్టా బయటకు తీయాలన్న డిమాండ్లు కూడా ఉన్నాయి. శ్రీవారి లడ్డూ ప్రసాదంలో వాడే నెయ్యి కల్తీ వ్యవహారం బయటకొచ్చిన తర్వాత టెండర్లలో కూడా అవకతవకలు జరుగుతున్నాయన్న విషయం బయటకొచ్చింది. లడ్డూ కల్తీపై విచారణ సాగుతుండగానే ఇప్పుడు పరకామణి చోరీ కేసు కలకలం రేపుతోంది. గతంలో రాష్ట్రంలోని కొందరు ప్రముఖులకు చెందిన వ్యక్తులు మానవీధుల్లో ఫోటోషూట్లు నిర్వహించడం చర్చనీయాంశంగా మారింది. ఇలా ఇటు అధికారులు అటు వ్యవస్థలను ప్రభావితం చేసే వ్యక్తులు శ్రీవారి వైభవానికి మచ్చ తెస్తున్నారని భక్తులు మండిపడుతున్నారు. శ్రీవారికొచ్చే ఆదాయంలో మెజారిటీ వాటా సామాన్య భక్తుల నుంచే వస్తోంది. అలాంటి భక్తులు శ్రీవారి దర్శన భాగ్యాన్ని త్వరగా కల్పించమని ఎప్పటికప్పుడు మొరపెట్టుకుంటారు. అయితే శ్రీవారి సేవతో పాటు సామాన్య భక్తుల సేవలో తరించాల్సిన సిబ్బంది దానికి విరుద్ధంగా భక్తులు శ్రీవారికి సమర్పించే కానుకలను తినేస్తూ ఆ భక్తులనే గంటల తరబడి క్యూలైన్లలో నిలబడేలా చేస్తున్నారన్న విమర్శలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. పరకామణి నిధులు మాత్రమే కాదు, శ్రీవారి బంగారు ఆభరణాలు ఎలా ఉన్నాయి, అసలు శ్రీవారి మొత్తం బంగారం ఎంత, వాటి భద్రతకు టీటీడీ తీసుకుంటున్న చర్యలు ఏంటని భక్తులు ప్రశ్నిస్తున్నారు. పరకామణిలో ఇంకా దొంగలు ఎవరైనా ఉన్నారా? పరకామణిలో పనిచేస్తున్న ముఖ్యమైన వ్యక్తుల జీతభత్యాలు ఎంత, వారి ఆస్తులెంత అన్న సందేహాలను భక్తులు వ్యక్తం చేస్తున్నారు. పాలక మండళ్లు మారుతున్నా శ్రీవారి సన్నిధిలో అపవిత్ర కార్యక్రమాలు సాగుతూనే ఉన్నాయి. కొత్తగా ఏర్పాటైన పాలక మండలి అయినా శ్రీవారి సన్నిధిలో ఎలాంటి ఘటనలు జరగకుండా చర్యలు చేపట్టాలని భక్తులు కోరుకుంటున్నారు. తాము అత్యంత భక్తి పారవస్యంతో స్వామికి సమర్పించే కానుకలు ఆ దేవదేవుని కైంకర్యాలతో పాటు సామాన్య భక్తుల సేవల కోసం ఉపయోగించాలని, ఇలా దుర్వినియోగం కాకుండా కాపాడాలని అంటున్నారు.
ఇప్పటికైనా టీటీడీ తిరుమలలోని అన్ని విభాగాల్లో కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని భక్తులంటున్నారు. తిరుమలలో భక్తులకు ప్రతిదీ పవిత్రమైందే. అలాంటి చోట భక్తుల మనోభావాలను, భక్తి ప్రవృత్తులను దెబ్బతీసే విధంగా ఎవరు వ్యవహరించినా కఠినమైన చర్యలు తీసుకోవాలన్న డిమాండ్లు భక్తుల నుంచి వస్తున్నాయి. మరి పరకామణి చోరీ వ్యవహారంలో టీటీడీ పాలక మండలి ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి.
ఇది ఇవాల్టి తిరుమల పరకామణిపై ప్రత్యేక కార్యక్రమం. Stay tuned to Swatantra.